నీ పేరేంటన్నా?
నా పేరు సూరిబాబు, పెద్దాపురం.
పెద్దాపురం. అన్న, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు హ్యాపీ ప్రభుత్వం, హ్యాపీ. నాకు రేషన్ కార్డు లేదు, ఆయన గెలిచిన వెంటనే రేషన్ కార్డు వచ్చింది. నాకు ఇల్లు స్థలం ఇచ్చాడు, ఇల్లు కట్టుకున్నాను, అంతా బాగుంది, చాలా బాగుంది, హ్యాపీగా ఉన్నాను, ప్రభుత్వం బాగుంది.
నెక్స్ట్ టైం కూడా మనం
నెక్స్ట్ టైం కూడా జగన్ అన్నే రావాలి, నాకు జగనే కావాలి.
ఓకే, అన్నయ్య.
అన్నయ్య.
ఇప్పుడు మరి మనకి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదా ఎంపీ కింద, ఆయన మీద మీ మీ అభిప్రాయం ఏంటి?
మనకి మనకి మన
సునీల్ గారి మీద మీ అభిప్రాయం?
వైఎస్ఆర్సీపీయా? నేను నాకు దౌలు దొరబాబు గారు మా ఎం మా ఎమ్మెల్యే, ఆయనకి మేము ఓటేస్తాం.
ఓకే,
నాకు మాత్రం మా పెద్దాపురం మండలం.
మన సునీల్ సునీల్ గారు ఉన్నారు కదా, మన పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు ఎంపీ, ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. బాగానే ఉంటుంది ప్రభుత్వం.
అవును. మీ పేరేంటండి?
జిన్ సత్యనారాయణ.
ఇప్పుడు మన వై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎలా ఉంది మీకు?
బాగుంది, చాలా బాగుంది, నాకు నచ్చింది.
నచ్చిందా? మీకు ఏమన్నా పథకాలు వచ్చాయా?
అన్నీ వచ్చాయి, అన్ని అన్ని
అన్ని పథకాలు, నవరత్నాలు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
వైఎస్ఆర్కే.
నెక్స్ట్ కూడా వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు మన కింద ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు ఉన్నారు కదా, మన సునీల్ గారు, ఆ ఆయనకి వేస్తారా?
సునీల్ గారికి, సునీల్ గారికి.
షూర్. నచ్చింది మీకు?
రత్నం, విశాఖ రత్నం
ఆ ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది.
ఏం చేసింది మీకు?
మాకు అన్ని విధాలుగా మంచి చేశారు.
ఆ
అన్ని విధాలుగా బాగానే ఉంది.
వాలంటీర్ దగ్గర వచ్చి పెన్షన్ ఇస్తున్నారా?
ఇస్తున్నారు, ఇస్తున్నారు.
టయానికి ఇస్తున్నారా? ఆ ఇప్పుడు రానున్న రోజుల్లో మీకు ఏ ప్రభుత్వం కావాలనుకుంటున్నారు?
మాకు జగన్ కావాలంటున్నాం.
జగన్ కావాలి, జగన్కి వేస్తారు. ఓకే అమ్మ. మన ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
బాగుందండి.
ఏమైనా పథకాలు అందే మీకు?
అందే అండి.
చెప్పండి, పథకాలు ఏంటి, ఎలా ఉంది మీకు అసలు?
అమ్మఒడి అండి.
ఎందుకు అనిపించింది మీకు గవర్నమెంట్ బాగుందని?
బాగుంది అంటే జగన్ పరిపాలన బాగుందండి.
దొర దౌలు దొరబాబు గారు తెలిసి మీ ఊరు ఎప్పుడైనా వచ్చారా?
వచ్చారండి,
అతను ఇప్పుడు మరి ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు, అతనికి ఎలా ఉంటది మీకు?
బాగానే ఉంటదండి.
కాకినాడ నుంచి పార్లమెంట్ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు, అతనికి ఎలా ఉంటది? జగన్ గారి తరఫున పోటీ చేస్తున్నారు అతను.
అతనికి బాగానే ఉంటదండి.
అయితే మొత్తం మీ ఓటు ఎవరికి వేస్తారు?
జగన్కి వేస్తాను.
ఓకే.
బాబాయ్ గారు, మీ పేరేంటండి?
నా పేరు మురళమ్మ.
మురళి. మీకు ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ ఒపీనియన్ ఏంటండి?
నాకున్న ప్రభుత్వం మీద కంప్లైంట్ ఏం కనిపించలేదు నాకు.
ఓకే,
ఏదో కొద్దిగా రోడ్ల గురించి చెప్తూ ఉంటారు, సహజమే
అంటే మీకు ఆయన ఈ ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలన్నీ అందాయా?
అంతే, ఏ ప్రాబ్లం లేదు.
మీకు ఏ ప్రాబ్లం లేదు? మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఈ ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
మళ్ళీ ఈ ప్రభుత్వమే.
ఓకే, ఇప్పుడు మన సునీల్ గారు ఉన్నారు కదా ఎంపీ అభ్యర్థి, ఆ ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
చలమలశెట్టి సునీల్ ఆయన మీద అభిప్రాయం అంటే మరి నాకన్నా అందరికీ ఎక్కువ ఉంటుందని నా ఆలోచన. కారణం ఏంటంటే మూడు సార్లు ఓడిపోయినాడు కాబట్టి, నాలుగోసారి కాబట్టి అది సానుభూతి ఉంటుందని నా ఆలోచన.
అవును, ఇప్పుడు ఇప్పుడు మీరు ఓటు ఆయనకి వేస్తారా?
మేము వైసీపీకి వేస్తాం, ఏ క్యాండిడేట్ అయినా వైసీపీకి వేస్తాం.
పక్కా వైసీపీకి వేస్తారు.
అది సునీల్ గారు అది ఎవరైనా సరే వైసీపీకి వేస్తాం.
ఓకే, ఓకే బాబాయ్, Thanks.
అది.
ఉందండి.
మీ పదవి సూపర్ అన్న, ఎప్పటికీ మీరే రావాలి జగన్ అన్న గారు. మీరు చేసే పదం మా అందరికీ నచ్చిందండి. మా బ్రతుకున్నంతకాలం మీకే ఓటేస్తామండి. మీరే మీరే పదే పదేగా మీరే రావాలండి.
పెద్ద చేసిన దౌరు దొరబాబు పోటీ చేస్తున్నారు, అతనికి ఎలా ఉంటది అంటారు?
సూపర్ ఉంటదండి, బాగా చేస్తారండి, రావాలండి, అందరూ గెలిపించుకోవాలండి.
కాకినాడ నుంచి చలమలశెట్టి సునీల్ గారు మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు నాలుగోసారి మళ్ళీ చేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంటది అతనికి?
ఆయన గొడవ తెలియదు కానండి, మరి మన పేదవాళ్ళందరికీ అందరికీ న్యాయం చేస్తే అతను రావాలండి సునీల్ గారు.
Please subscribe dot news.